సిఎం జగన్ పై దాడితో ఏపీలో రాజకీయ కలకలం రేగింది. ఇది హత్యాయత్నం అని వైసీపీ ఆరోపిస్తుండగా ఇది ఎన్నికల డ్రామా అని టీడీపీ కొట్టిపారేస్తోంది. దాడి ఘటనపై అటు వైసీపీ, ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి పోటాపోటీగా ఈసీకి ఫిర్యాదులు చేశాయి. ఏపీలో ఈ తరహా ధోరణి దేనికి సంకేతం? ప్రజాస్వామ్యంలో దాడులు కరెక్టేనా? ఈ ఘటన వెనుక కుట్రకోణం ఉందా? హత్యా రాజకీయాలపై స్పెషల్ డిబేట్ బ్యాటిల్ ఫీల్డ్లో చేయబోతున్నాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు telakapalli Ravi గారు. telakapalli Ravi గారితో మాట్లాడే ముందు telakapalli Ravi గారు కొన్ని డెవలప్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ దాడికి ఎవరైతే పాల్పడ్డారో ఆ అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది.
Yeah, okay. Oh.
ఒకసారి ఆ వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈసీ కార్యాలయం వద్ద మా ప్రతినిధి విజయచంద్ర సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు, అనుమానితుడిని అదుపులోకి తీసుకున్నారంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఏమన్నా బయటకు వచ్చాయా? అసలు దేన్ని ప్రయోగించారు? ఆ రాయి కానీ లేదంటే ఏదైతే ఆ వస్తువు ఉందో ఆ వస్తువు రాయని ఒక నిర్ధారణకు వచ్చారా, లేదంటే అది వేరే వస్తువు ఏమన్నా అని పోలీసులు ఏమైనా తేల్చారా? పూర్తి అప్డేట్స్ ఏంటి?
దాడి చేసిన కేసులో బెజవాడ పోలీసులు విచారణ వేగవంతం చేశారని చెప్పాలి. బెజవాడ పోలీసులు ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన ఘటన సంబంధించి ఏదైతే ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డి రాయి గురించి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించారు. ఎవరైతే ఉందో ఆ సీసీ ఫుటేజ్ని, అదేవిధంగా వీడియో క్లిప్పింగ్ని ఇతర సంబంధించి ల్యాబ్ పంపడం జరిగింది. ల్యాబ్ పంపి స్లో మోషన్లో దాన్ని పోలీసులు అయితే పర్యవేక్షించారు. వాళ్ళకి తేటతెల్లంగా కనపడింది, ఒక రాయి అతను వెళ్తున్నట్లు స్లో మోషన్లో రాయి అలా వెళ్తున్నట్టుగా స్పష్టంగా తెలిసింది. అయితే సో మనకు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసింది రాయి అని చెప్పేసి క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత ఈ రాయి ఎవరు దాడి చేశారు, దీనికి గల కారణాలు ఏంటి అని వివిధ కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు. దీనికి ప్రధానంగా వాళ్ళు సీసీ ఫుటేజ్ ఆధారం కనపడలేదు, అదేవిధంగా ఇతర కారణాలు కనపడలేదు. కానీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఓన్లీ సెల్ ఫోన్ టవర్ ఇతర సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నిందితుడిని పోలీసులు అయితే కనుగొనడం జరిగింది. అతను నిందితుడు రౌడీ షీటర్గా పోలీసులు గుర్తించారు. అతన్ని ఈరోజు మధ్యాహ్నం అతన్ని అదుపులో తీసుకుని వివిధ కోణాల్లో రహస్య ప్రాంతాల్లో ఉండి విచారిస్తున్నారు. అయితే ఈ కేసు సంబంధించి ఆ రౌడీ షీటరు ఎవరెవరితో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అని ఒక నెల రోజుల ముందు నుంచి కాలనీస్ని అయితే పోలీసులు అయితే బయట తీయడం జరిగింది. ఈ దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో అయితే పోలీసులు పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. ఈ దాడి చేయడానికి ముందు ఎవరెవరితో మాట్లాడాడు, తర్వాత ఎవరెవరితో మాట్లాడాడు అనేది పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్ యాత్ర సంబంధించి ఒక కిలోమీటర్ ముందు నుంచి ఈ రౌడీ షీటరు బస్సు యాత్ర సంబంధించి ఫాలో అవుతూ రావడం జరిగింది. ఇది ఏదైతే ఉందో సింగనగర్లోని గంగానమ్మ గుడి వద్ద టార్గెట్గా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గంగానమ్మ గుడి వద్ద ఇటు సీసీ కెమెరాలు కూడా ఎక్కడా లేవు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇది గుడికి అదేవిధంగా బడికి మధ్యలో ఒక వాల్ ఉంది, దానికి ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు పక్కన నుంచి రాయితో గట్టిగా విచారణ జగన్మోహన్ రెడ్డి మీద విసిరినట్టుగా ప్రాథమికంగా పోలీసులు ఒక అంచనా రావడం జరిగింది. అదేవిధంగా అతను సెల్ ఫోన్ ట్రాక్ చేసి అతను సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా అతను జగన్మోహన్ రెడ్డితో సమీపంలో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది.
ఓకే.
అతనితో పాటు ఒక నలుగురు రౌడీ షీట్లు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. కానీ ఇతను పూర్తి స్థాయిలో విచారిస్తే తానే ఈ దాడి చేసినట్లుగా పోలీసులు ప్రాథమికంగా ఒక అంచనా రావడం జరిగింది.
అంటే తిరుమలరావు, ఈ వివరాలను పోలీసులు అధికారికంగా వెల్లడించే అవకాశం ఏమైనా ఉందా?
సతీష్, ఇప్పటికే అతన్ని వివిధ కోణాల్లో
మీరు పోలీసులతో మాట్లాడారా? మీడియా సమావేశం ఏమైనా పెట్టి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసిన ఈ నిందితుడికి సంబంధించి వివరాలు, అలాగే ఆయన ఎలాంటి ప్లాన్ చేశాడు, ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాడన్న దానిపైన మీడియాకు వివరాలు వెల్లడించే ఛాన్స్ ఉందా?
ఎస్ సతీష్, నువ్వు అడిగిన క్వశ్చన్ పర్ఫెక్ట్. ఎందుకంటే ఈ దీనికి సంబంధించి మధ్యాహ్నం విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాతో మనం మాట్లాడడం జరిగింది. దీనికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి 6 ప్రత్యేక బృందాలతో 20 మంది టీంని ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రానికల్లా ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి మీద, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన నిందితుని ఖచ్చితంగా పట్టుకుని తీరతామంటూ విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా చెప్పడం జరిగింది.
ఓకే
ఇది అదేవిధంగా మనకు తెలియని సమాచారం పెట్టి ఓవరాల్గా ఈ రోజు లేకపోతే రేపు మీడియా సమావేశం పెట్టి ఏర్పాటు చేసి నిందితుడు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, దీనికి గల కారణాలు ఏంటి, ఇతను వెనకాల ఎవరున్నారు, ఏ కోణంలో దాడి చేసిన కోణంలో కూడా మీడియాకు వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే
సతీష్.
రైట్ తిరుమలరావు, మీరు లైవ్లోనే ఉండండి. విజయచంద్రన్ ఉన్నారు ఈసీ కార్యాలయం వద్ద. విజయచంద్రన్, మనం చూసాం ఇటు కూటమి నేతలు ఫిర్యాదు చేశారు సిబిఐ దర్యాప్తు జరగాలని, జరిపించాలని. అలాగే ప్రధానంగా ఇది ఒక కుట్ర కోణం ఉంది, ఈసీ చర్యలు తీసుకోవాలి, ఇది వైసీపీ ఇచ్చిన ఫిర్యాదు. ఈసీ స్పందన ఎలా ఉంది? ఈసీ ఏం భావిస్తుంది?
ఈ విషయం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేపథ్యంలో అధికార ప్రతిపక్షాలు కూడాను పరస్పరం ఆరోపణలు చేసుకుంటూ ఉన్నాయి. ఇది చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఆయన ప్రేరేపితంగా ఆయన ఉద్దేశపూర్వకంగా ఆయన రెచ్చగొట్టే విధంగా చేసినటువంటి ఏవైతే కనుక ప్రసంగాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రసంగాల కారణంగానే జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజు దాడి జరిగింది అని చెప్పేసి, అంతేకాకుండా వెల్లంపల్లి శ్రీనివాస్కు సంబంధించినటువంటి ఆ రాయి మళ్ళీ ఆయనకు కంటికి తగలడంతో ఆయన కన్ను కూడా పోయే పరిస్థితికి దాదాపు వచ్చింది అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ మటుకు ఇదంతా కూడాను ఒక ఎన్నికల స్టంటు, ఎన్నికల డ్రామాగా ఆరోపిస్తూ ఉంది. అంటే గతంలో చూస్తే కనుక గతంలో ఆ కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి మీద దాడి ఏదైతే జరిగిందో అది ఖచ్చితంగా ఎన్నికల సమయంలోనే జరిగింది. ఇప్పుడు కూడా అటువంటి ఎన్నికల ఆ స్టంట్నే వీళ్ళు ప్లే చేశారని చెప్పేసి ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం. అయితే కావాలని ఎవరైనా కంటికి కన్నతకు మధ్య దగ్గరలో ఎటువంటి గాయం చేసుకుంటారా? ఒకవేళ ఆ గాయం తగిలింటే కనుక కణత మీద తగిలింటే కనుక అది ప్రమాదక ప్రాణాపాయ పరిస్థితి నెలకొనేది, కంటి కొంచెం కింద తగిలింటే కనుక అది కన్ను పోయే పరిస్థితి. ఇటువంటి గాయాలు ఎవరైనా చేసుకుంటారా అని చెప్పేసి వైసీపీ ప్రశ్నిస్తూ ఉంది.
ఓకే
ఈ నేపథ్యంలో ఇరువురు కూడాను సీఓకు తమ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు, తర్వాత బీజేపీ, జనసేన వీళ్ళు ముగ్గురు కూడాను సిబిఐ దర్యాప్తు కోరుతూ ఈసీకి వివరాలను సమర్పించడం జరిగింది. ఎందుకంటే ఈ విషయంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇది ఒక రాజకీయ స్టంట్గా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడాను కావాలని చేసినట్టుగా మేము భావిస్తున్నటువంటి ఒక ఉద్దేశాన్ని వ్యక్తం పరుస్తూ కేంద్ర ప్రభుత్వ సంస్థ దర్యాప్తు చేయాలా అని చెప్పేసి కోరడం జరిగింది.
okay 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 okay
అయితే YCP కూడాను తమ విజ్ఞప్తి అయితే కనుక ఈసీకి తెలియజేయడం జరిగింది.
Right Vijayachandran.
వీరు కూడాను ఇది ఉద్దేశపూర్వకంగా కావాలని చేసిందే, దీని మీద సమగ్ర దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది.
Right Vijayachandran, thank you Tirumalarao. Right Ravi garu, మనం చూస్తున్నాం సార్, అది ఏపీలో ఒక రాజకీయ కలకలం రేగినట్టుగానే అనిపిస్తుంది ఈ దాడి తర్వాత. పోలీసులు ఆల్రెడీ అనుమానితుని అదుపులోకి తీసుకున్నారు. ఆయన ఒక రౌడీ షీటరు, ఆయనకు ప్రొఫైల్ కూడా ఇలాంటి నేపథ్యం ఉంది, ఒక రెక్కి నిర్వహించాడు, ఈ దాడికి పక్కా వ్యూహంతోనే చేశాడు అంటున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఇందులో వ్యూహము పథకం లేకుండా ముఖ్యమంత్రి మీద ఇటువంటిదేమీ జరగదు. ఇందాకే సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ, ఆయన కూడా ఒక పార్టీ నాయకుడు కదా, ఆయన ఇందాక చెప్తున్నాడు మూడు కారణాల వల్ల ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఒకటి, ఆ వ్యక్తి మీద దాడి చేయాలి, ఆ నాయకుడిని దెబ్బతీయాలి. రెండోది, ఒక అభ్యర్థి లేదా ఒక ప్రత్యర్థి ఆయన లేకుండా చేయాలి అనేది. మూడోది, సంచలనం కోసం చేస్తూ ఉంటారు కొంతమందిని. కానీ తప్పకుండా వీళ్ళు చెప్పే ప్రకారం చూస్తే ఇది సంచలనం కేటగిరీలోకి ఏమీ రాదు రాజకీయంగా దీని ప్రభావం. పైగా విజయవాడకున్న నేపథ్యం, అక్కడ ఘటనలు, ఉద్రిక్తతలు పెరగటము, వదంతులు వ్యాపించటము, లేకపోతే రకరకాల మాఫియాలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు దీన్ని ఏదో యాదృచ్ఛికంగా జరిగిందని ఎవరు అనుకోరు. తీవ్రమైన విషయం ఇది. మీరు బ్యాటిల్ ఫీల్డ్ అంటే battle field of politics, battle field of ఐడియాస్గా జరగాలి, కానీ అది ఒక ఆయుధాలతో, దాడులతో, లేకపోతే ఉద్రిక్తతల వైపు దారి తీయాలని ఎవరు కోరుకోరు. ఇది చాలా దారుణమైనటువంటి ఘటన, దిగ్భ్రాంతికరమైంది. కొంతమంది దిగ్భ్రాంతి అంటే కూడా ఏంటి దిగ్భ్రాంతి, నాటకం అది ఇది అనడం చాలా తేలిక.
అవును.
ఎవరి మీద జరిగినా అది తప్పకుండా ఖండించాలి. అసలు రెండో అభిప్రాయం ఏమిటి సతీష్ దీని మీద నిజానికి చర్చ? ఇప్పుడు ఇందాక మన విలేకరు కూడా చెప్తున్నారు, టీడీపీ రియాక్షన్ అనేది సెకండరీ అండి. ముందు ఒక నాయకుడి మీద జరిగిన దాడి, ఆ దాడిని ఖండించటము, దానికి సంబంధించిన చర్యలు తీసుకోవటము. సరే, పోలీసులు కూడా నిందితుడిని, ఆ అనుమానితుడిని పట్టుకున్నారు అంటున్నారు కాబట్టి వాళ్ళు చెప్తే చాలా బెటర్గా ఉంటుంది. ఇంకొకటి, మొహం మీద తెర మీద కనబడే వాళ్ళు ఎవరు, తెర వెనుక ఉన్న వాళ్ళు ఎవరు అన్నది కూడా ఈ ఎన్నికల్లో తప్పకుండా జరగాల్సి ఉంటుంది. సో ఎన్నికల సంఘం కూడా ఆందోళన వ్యక్తం చేసిందని చెప్తున్నారు. దీన్ని క్షుణ్ణంగా కూలంకషంగా దర్యాప్తు జరపటం, వదంతులకు అడ్డుకట్ట వేసే విధంగా కూడా ఎన్నికల సంఘం సూచనలు చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఈ విషయం మీద విచ్చలవిడిగా బయట ఆరోపణలు చేసుకుంటే ఇంకా పొలిటికల్ శాంక్టిటీ ఏముందండి? ఇప్పుడు జరిగేది ఏంటంటే సతీష్ చేశాడు, లేకపోతే పలానా తెలుగుదేశం చేసిందని మేము ఆవేశంలో చేస్తాము, లేకపోతే మీరు అట్లాంటి ఆరోపణలు చేశారు కాబట్టి మేము చేస్తామని వీళ్ళు అంటారు.
సార్.
మీరు వాటిని ఖండించండి, కానీ ఎదురు ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు?
Yes sir.
ఇది కుట్ర, ఇది డ్రామా, ఇది కావాలని చేశారంటే సీరియస్ కాదనా?
అంతే దాని ఉద్దేశం.
అంటే మీరు పదే పదే ఒక విషయాన్ని చంద్రబాబు మీద జరిగింది అనుకోండి ఉదాహరణకు, అది సీరియస్ కాదు అని ముందే మొదలు పెడితే అది ఎలా ఉంటుందండి? అసలు రాజకీయాల్లో ప్రజాస్వామ్య సంస్కృతి కాదు అది.
సార్.
మొట్టమొదటి విషయం, ఎవరి మీద ఇటువంటి జరిగినా దాన్ని ఖండించటం, జరగకుండా చూడాలని చూడటం. ఇంకా మూడోది, చంద్రబాబు ఖండిస్తే ఇప్పుడు చంద్రబాబు ఖండనం ఆయన పార్టీ వాళ్ళు తక్కువ చేస్తున్నారా?
అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిష్పక్షపాతమైన దర్యాప్తు జరగాలి, కరెక్ట్ కాదు పోలీసులు అన్నారు.
ఇప్పుడు అవును, ఖండిస్తున్నానని కూడా మాట అన్నారు.
అవును.
ఇంకా వాళ్ళ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా దాదాపు ప్రాణాంతకమైన దాడికి గురైనటువంటి వ్యక్తి అలిపిరిలో.
అలిపిరిలో.
నేను దీన్ని ఖండిస్తున్నాను, దీని మీద నిష్పక్షపాతమైన దర్యాప్తు జరపాలి అని వాళ్ళ పార్టీ అధినేత కోరుతూ ఉంటే ఇదంతా డ్రామా అని వాళ్ళ అధికార ప్రతినిధులేమో ప్రకటనలు ఇస్తారు. ఇంకా దర్యాప్తు ఎందుకు, ఆల్రెడీ మీరు చెప్పేస్తున్నారు కదా, ఇంకా దాదాపు నిర్ధారణకు వచ్చేస్తున్నారు కదా.
అదే ఇప్పుడు ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఖండించమన్నారు, అచ్చెన్నాయుడు ఏమో ఇది పెద్ద డ్రామా ప్రీ ప్లాన్గానే చేశారన్నారు.
అదే చిత్తసు.
మళ్ళీ ఈరోజు అదే టీడీపీ నేతలు ఈసీని కలిసి సిబిఐ దర్యాప్తు
అందుకనే ఈ వైరుధ్యాలను ఆ పార్టీ కూడా వివరించాల్సి ఉంటుంది. వాళ్ళు కూడా 5 ఏళ్ళు చాలా ఏళ్ళు పాలించారు, బాధ్యత కలిగిన పెద్ద పార్టీ, ప్రధాన ప్రతిపక్షం ఇప్పటికి కూడా అదే కాబట్టి, పైగా రేపు అధికారంలోకి రావాలంటున్నారు కాబట్టి.
అవును
నాకు బాగా గుర్తుంది Satish, we are long players in this field కాబట్టి విశాఖలో ఘటన జరిగినప్పుడు కూడా కాసేపటికి డీజీపీ ఇదేమో సానుభూతి అన్నాడు.
సార్ సార్.
ఆయన అన్న అరగంటలో చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇదంతా సానుభూతి కోసం చేశారు, నాటకం అది ఇది. ఇంకా దర్యాప్తుకు విలువ ఏముంటుంది అంటున్నా నేను.
అవును అవును అవును. ఆటోమేటిక్గా అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కదా దర్యాప్తు అధికారులని.
పైగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి, అప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉండి నాటకం అని ముందే ప్రకటిస్తారు. ఇప్పుడు సిబిఐ సిబిఐ అంటున్నారు మీరు, అప్పటిదే ఇంకా తేల్చలేదండి సిబిఐ.
అవును.
సిబిఐని ఎలా నమ్ముతాము? వాస్తవంగా రాజకీయంగా విలువలు పాటించాలి, కట్టుబడి ఉండాలి, ధైర్యంగా ముందుకు పోవాలి.
అవును.
కానీ సిబిఐ కాదు, ఎన్ఐఏకు అప్పగించారు. ఎన్ఐఏకు
అవును, సిబిఐ తర్వాత ఎన్ఐఏకి.
ఇప్పటికీ కనీసం అది తేలలేదు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం నాయకులు నాకు